ఉన్నారా ఫ్రెండ్స్? లైవ్ కట్ అయిపోయింది, కరెంటు పోయింది అందువలన. హాయ్ స్వప్న అక్క, గుడ్ ఆఫ్టర్నూన్ అక్క. Thank you so much అక్క లైవ్కి వచ్చినందుకు. స్వప్న అక్క, అయిందా వంట? అయిందా వంట అక్క? ఏం చేశారు? టుడే స్పెషల్ ఏంటక్క? లక్ష్మి అక్క, స్వప్న అక్క, టుడే స్పెషల్ ఏంటి? Thank you so much అక్క లైక్ ఇచ్చినందుకు. హాయ్. అయ్యింది. అవునా? ఓకే ఓకే అక్క. నేను రాగి ముద్ద చేస్తున్నా. రాగి ముద్ద, వంకాయ బజ్జీ. Thank you అక్క లైవ్కి వచ్చినందుకు స్వప్న అక్క. ఏం చేస్తారక్క స్వప్న అక్క? చేస్తున్నా. అలా చేస్తారు, ఎలా చేస్తారా? వంకాయ బజ్జీనా అక్క? వంకాయ బజ్జీ అడుగుతున్నారా? నేను చేయలేదు.
ఎప్పుడు చేయలేదా వంకాయ బజ్జీ? ఎప్పుడు చేయలేదా? రాగి ముద్దనా? నేను రేషన్ బియ్యంతో చేస్తానక్క రాగి ముద్ద. రేషన్ బియ్యం, రేషన్ బియ్యంతో చేస్తాను రాగి ముద్ద. బాగా ఉడకబెట్టేసి, రాగి ముద్ద అన్నాన్ని బాగా ఉడకబెట్టేసి కొద్దిగా అది 80% ఉడికిన తర్వాత ఇప్పుడు చూపు కాఫీగా ఉన్నా అంటున్నారు. ఇప్పుడు చెప్పు అక్క, ఫ్రీగా ఉన్నా అంటున్నారు. ఏంటి సుమంత్ బ్రో? హో అవునా? ఎస్ అక్క, 80% రైస్ని బాగా ఉడకబెట్టేసి కొద్దిగా గంజి పక్కన తీసి పెట్టిన తర్వాత, గంజి ఎసురు ఉంటుంది కదా, సో తీసి పెట్టిన తర్వాత ఇది రాగి పిండి వేసి ఇంకో కొద్దిసేపు ఉడకబెట్టేసి దాంట్లో కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ సాల్ట్ వేసేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత రాగి కర్ర ఉంటుంది కదా, ఏమంటారు, సెద్దికట్టితో అంతా కలపాలి. హాయ్ సుమంత్ అంటుంది స్వప్న అక్క. హాయ్ స్వప్న గారు, ఎలా ఉన్నారు, తిన్నారా అంటున్నారు Swapna sister. Raju Raju hi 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 Raju brother hi. Please 6 members ఉన్నారు, లైక్ చేయండి. సుమంత్ బ్రదర్, ఇందాక నేను చేశాను స్వప్న అక్క లైవ్, సో కరెంట్ అయిపోయింది. ఫైన్ you అంటున్నారు స్వప్న సిస్టర్. సూపర్ అంటున్నారు సుమంత్ బ్రో. మా ఇంట్లో రాగి ముద్ద స్వప్న అక్క తిందురండి. అండ్ సుమంత్ బ్రో, ఈరోజు మా ఇంట్లో డిన్నర్ రాగి ముద్ద, డిన్నర్ కాదు లంచ్. 10 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉన్నారా? ఒక్కసారి కూడా తినలే నేను. అవునా స్వప్నక్క, కంపల్సరిగా నేను మీరు మా ఇంటికి వస్తే రాగి ముద్ద చికెన్, నాటుకోడి చికెన్ వండుతానక్క, ఓకేనా? మీరు రండి. నాకు చాలా ఇష్టం. అవునా సుమంత్ బ్రో, ఓకే ఓకే వచ్చేసేయండి. ఇన్స్టా కాల్ చేస్తా చేసేటప్పుడు. ఓకే ఓకే అక్క, చేయండి, కంపల్సరీగా చేయండి స్వప్న అక్క. వరలక్ష్మి శ్రీహెచ్ స్వప్న అంటున్నారు. Varalakshmi sister hi hi hi. Good afternoon Varalakshmi sister. Hi Varalakshmi అంటున్నారు. కన్నడ నా అరుణ అంటున్నారు. నో, కన్నడ కాదు, ఓన్లీ తెలుగు సుమంత్ బ్రో. నువ్వు ఎక్కడున్నావు స్వప్న అంటున్నారు వరలక్ష్మి సిస్టర్. నా లైవ్ రావట్లే.
ఎవరు అక్క? ఎవరు? నేను వస్తున్నా స్వప్న అక్క, నేను వస్తున్నాను. మీరే నా మెసేజ్ చూస్తున్నారో లేదో తెలీదు. ఇప్పుడే వచ్చా అంటున్నారు స్వప్న సిస్టర్. కరుణ్ యూపీసీ హైడ్లు సుమంత్ హై, సుమంత్ బ్రదర్ హైడ్ చేశారా? Thank you brother. మమ్మల్ని స్వప్న లైవ్లో కలిసాను మిమ్మల్ని. వరలక్ష్మి సిస్టర్, మీరు తెలుసు, నేను స్వప్న అక్క లైవ్లో చూస్తుంటాను మిమ్మల్ని. Thank you స్వప్న, స్వప్న అక్క and Varalakshmi sister, thank you so much. మీరిద్దరు నా లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. అరవింద్ గారు హాయ్, ఎలా ఉన్నారు? స్వప్న, స్వప్న బాగా ఉన్నావా? వరలక్ష్మి ఎలా ఉన్నావు అంటున్నారు అరవింద్ బ్రో. హాయ్ అరవింద్ అంటున్నారు స్వప్న సిస్టర్. నా అందుకే ఉన్నా అక్క, బ్యాడ్ కామెంట్స్ వద్దు అంటున్నారు. ఓకే ఓకే శ్రీదేవి అక్క హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అక్క. అబ్బో ఈరోజు ఏంటబ్బో ఇలా ఆఫర్లు వస్తున్నాయి. శ్రీదేవి అక్క, స్వప్న అక్క ఉంది, హాయ్ చెప్పక్క. వరలక్ష్మి అక్క కూడా ఉంది, హాయ్ చెప్పక్క స్వప్న అక్క, శ్రీదేవి అక్క. నేను బాగానే ఉన్నానండి. హాయ్ అరవింద్, గుడ్ గుడ్, చాలా బాగున్నారు అంటున్నారు స్వప్న సిస్టర్. హాయ్ అరవింద్ అంటున్నారు శ్రీదేవి సిస్టర్. హాయ్ శ్రీదేవ్ అంటున్నారు వరలక్ష్మి సిస్టర్. అండ్ వచ్చాను కదా నేను అంటున్నారు Sumanth bro. Thank you Sumanth bro. Palaparthi hi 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 గారు హాయ్. అరవింద్ స్పెల్లింగ్ మిస్టేక్, చాలా బాగున్నాను నేను అంటున్నారు స్వప్న సిస్టర్. స్వప్న తిన్నావా? ప్రొఫైల్ పిక్ బాగుంది స్వప్న. ఈవినింగ్ 6కి నా లైవ్ ఉంటది, వచ్చి ఉపవాసం చేసి పోండి అంటున్నారు. శ్రీదేవి సిస్టర్ నవ్వుతున్నారు. Hi Sridevi, how are you? ఎలా ఉన్నావు? నా లైఫ్ ఎక్కువ రావట్లేదు కదా, రావచ్చు కదా అంటున్నారు స్వప్న సిస్టర్. మీకు లైక్ చేశానండి, నాకు కొంచెం పని ఉంది, పండగ పనులు, బాయ్ బాయ్ అంటున్నారు. Thank you Varalakshmi sister, thank you so much. నేను కూడా మార్నింగ్ కిచెన్ రూమ్ అంతా దులిపేశాను. సో కిచెన్ రూమ్ అంతా కింద అవి ఉంటాయి కదా గూళ్ళు, అన్నీ క్లీన్ చేసేసా, పేపర్లన్నీ చేంజ్ చేసేసా. Thank you so much Varalakshmi sister. నా సిస్టర్ని పిలవనా? పిలవండి. వెన్నెల సిస్టర్ వచ్చింది ఇందాక, లైవ్ కట్ అయిపోయింది నాది, వైఫై కదా, కరెంటు పోయింది, సో వెళ్ళిపోయింది. నా ఆలోచనలు ఎప్పుడూ నీ పైన, నీ పైన, నీతోనే ఉండాలనిపిస్తుంది. నీతో కొద్దిసేపైనా గడపాలని ఉంది. నీ కోసం ఎంత ఎదురు చూస్తున్నానో నీకు తెలియడం లేదు అంటున్నారు ఆయుర్వేదం bro. Hi hi, good afternoon Swapna, bye అంటున్నారు Varalakshmi sister. Okay bye bye sister, Varalakshmi sister. కానీ వాడికి తెలుగు రాదు అంటున్నారు. అవునా?
నేను కన్నడ నేర్చుకుంటానులే సుమంత్ బ్రో, చాలా పనులు ఉన్నాయి, బాయ్ బాయ్ అంటున్నారు Varalakshmi sister. Thank you so much sister, మీరు బిజీగా ఉండి కూడా నా లైవ్కి వచ్చారు, thank you so much. Hi Varalakshmi గారు అంటున్నారు సుమంత్ బ్రో. తిన్నారా మేడం అంటున్నారు పలపత్రి. హాయ్ హాయ్, తిన్నాను, తినలా ఇంకా చేస్తున్నాను బ్రదర్, ఉన్నాను కదా స్వప్న గారు అంటున్నారు. అప్పుడప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను అందుకే రావట్లేదు అంటున్నారు. నా లైవ్కి వచ్చేవాళ్ళు హలో అని చెప్పండి ఒకసారి అంటున్నారు అరవింద్ బ్రో.